5 సమస్యలు వెంటనే పరిష్కరించేవే ఉద్యోగ ఐకాస నేతల భేటీలో నవీన్ మిత్తల్ అయితే చెప్పారు. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి మొత్తం 57 సమస్యలు ఉండగా అందులో 42 ఆర్థికేతర సమస్యల్లో 25 వెంటనే పరిష్కరించేందుకు అవకాశం అయితే ఉందని అధికారుల కమిటీ చైర్మన్ నవీన్ మిత్తల్ అభిప్రాయపడినట్లు తెలిసింది. ఉద్యోగ ఐకాస చైర్మన్ మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ఏలూరి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సచివాలయంలోని నవీన్ మిత్తల్ సభ్యులతో మీటింగ్ అయితే జరిగింది కదా. ఈ మీటింగ్లు అయితే అయిన తర్వాత ఒక్కో సమస్యకు పరిష్కారంపై చర్చించారు. మొత్తం 57 అంశాలపై ఐకాస నేత అభిప్రాయాలు తీసుకువచ్చి ఆయన ఆర్థికేతర అంశాల్లో 25 వెంటనే పరిష్కరించేవిగా ఉన్నాయని చెప్పినట్లు నేతలు అయితే పేర్కొన్నారు. వాటిపై సంబంధిత శాఖలతో చర్చించి సానుకూల నిర్ణయం తీసుకుంటున్నామని చెప్పేసి చెప్పారు. పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు చెల్లించే వివిధ ఆర్థిక ప్రయోజనాల్లో గ్రాట్యుటీ, ఈఎల్ఐ సరెండర్ లీవ్స్, మనకి టీజీజీ ఎల్ఐ, ఇంకా ఇక్కడ కమ్యూటేషను, గ్రూప్ ఇన్సూరెన్సు, జీపీఎఫ్లోని ఏది ముందుగా చెల్లించవచ్చని కూడా నవీన్ మిత్తల్ అడగ్గా ఒక్కోసారి ఒకటి ఇస్తే గందరగోళంగా మారుతుందని, అన్నీ ఒకేసారి చెల్లించాలని నేతలు కోరినట్లు స్పష్టం చేశారు. 2 డిఏలు ఇవ్వాలని అడిగిన సంఘం నేతలు కనీసం ఒక డిఏ వెంటనే చెల్లించాలని పట్టుబట్టారు. ఆరోగ్య కార్డుల విషయం పైన కూడా చర్చించారు. జీవో 317పై బలవంతంగా హడావిడిగా రుద్దడంతో ఉద్యోగులు ఇబ్బందులు అయితే పడుతున్నారని, అందరికీ న్యాయం చేయాలని కోరారు. ఐకాస నేతలు చావలి రవి, మిగిలిన వారందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. సో ముందు ఏం చెప్తున్నారంటే ముందు కనీసం 2 డిఏలు అయితే ఇవ్వాలని చెప్పేసి వీరు ఈ మీటింగ్లో తేల్చి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.